Hi friends, ఈరోజు వీడియో వచ్చేసి బెల్లం గవ్వలండి. చాలా బాగుంటాయండి క్రిస్పీగా. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే పర్ఫెక్ట్గా బెల్లం గవ్వల్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తానండి, చూసేయండి. ఒక బౌల్ తీసుకొని 1 కప్పు మైదా తీసుకున్నానండి. ఇందులోకి బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అది నేను 3 టీ స్పూన్స్ వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న రవ్వ సన్నగానే ఉందండి. ఒకవేళ మీరు తీసుకున్నది కొంచెం లావుగా ఉన్నట్లయితే మీరు మిక్సీ వేసేసుకోండి. వేసుకొని ఇందులో నేను గీ కూడా వేసానండి, క్లిప్ మిస్ అయింది. ఇలా గీ వేసుకొని కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా ఇలా ఉండేలాగా చూసుకోండి. పిండి లూజుగా ఉండకూడదండి గవ్వలకి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి, సరిపోతుంది. ఇలా గీ అప్లై చేసుకోండి పైన కూడా. ఇలా మిక్స్ చేసేసుకోవాలండి అంతా కలిసేలాగా. పించ్ ఆఫ్ బేకింగ్ సోడా కూడా యాడ్ చేయాలండి. నేను మర్చిపోయాను ఫ్లోర్లో యాడ్ చేయడం. మీరు ఒకవేళ పిండిలోనే కలిపేసేసుకొని తర్వాత వాటర్తో కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 15 to 20 minutes పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా రౌండ్స్గా బాల్స్ లాగా చేసేసుకోండి. చిన్నగానే చేసుకోండి, మరీ పెద్దగా చేసుకుంటే లోపల వరకు అంత పర్ఫెక్ట్గా ఉడకదండి, గవ్వ అనేది ఫ్రై అవ్వదు. మీరు కొంచెం చిన్నవి తీసుకొని మీ దగ్గర ఈ చెక్క పీట ఉంటే దీంతో చేసేసుకోండి. లేదు అనుకుంటే కొత్తవి స్ట్రైనర్స్ ఉంటాయి కదండి, దాంతో అయినా చేసుకోవచ్చు. నా దగ్గర ఈ చెక్కపీట ఉందండి, నేను దీంతోనే చేసి చూపిస్తున్నాను. గవ్వ లాస్ట్ వరకు అనాలండి, అప్పుడే ఎడ్జెస్ మందంగా రాకుండా ఉంటాయి. ఇలా అన్నీ చేసి పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చేపిస్తున్నట్టుగా లాస్ట్ వరకు అనేసేయండి. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయింది. ఇందులోకి మనం చేసి పెట్టేసుకున్న గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదండి, కొంచెం హీట్ అవ్వగానే వేసుకోండి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు కుక్ అవుతుంది గవ్వ అనేది. ఇలా 1 by 1 అన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ కుక్ చేసుకోండి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ పడుతుందండి ఫ్రై అవ్వడానికి. ఇలా కలర్ చేంజ్ అవుతుంది లైట్గా. కలర్ చేంజ్ అవ్వగానే తీసేసుకోండి. తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఇక్కడ నేను 1 కప్పు ఫ్లోర్ తీసుకున్నాను కదండి, హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. తీసుకొని ఇలా ఒక 2-3 స్పూన్సే వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోండి. బెల్లం కొంచెం కరిగితే సరిపోతుందండి. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను నేను. ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూ కుక్ చేసుకోండి. బెల్లం అలా మెల్ట్ అయితే సరిపోతుందండి. మెల్ట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసి కలుపుతూ ఉండండి. మనం ఫ్రై చేసుకున్న గవ్వల్ని వేసి కలుపుతూ ఉండాలండి. ఇలాగా ఒక 30 సెకండ్స్ అలా కలపగానే టెక్స్చర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. చూసారు కదా, పాక అనేది గట్టి పడుతుందండి. ఇలా కొంచెం గట్టి పడగానే చూడండి ఇలా ఉండాలి గరిటెకి. ఇలా ఉంది అన్నప్పుడు అన్నీ విడివిడిగా స్ప్రెడ్ చేసుకొని వదిలేసేయండి. కొంచెం డ్రై అవుతాయండి. ఇలాగా డ్రై అవ్వగానే ఒక్కొక్కటిగా తీసుకొని మనం ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. లేదు అనుకుంటే ఒకదానికొకటి అంటుకొని అంత పర్ఫెక్ట్గా ఉండవండి. బెల్లం గవ్వలు రెడీ అండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.